Congress party అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకే విడతలో రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా, 500 రూపాయల బోనస్ ఇస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి రాగానే హామీలను విస్మరించిందని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు సింగిరెడ్డి కృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమలరెడ్డి మండిపడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో 64 లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటే 30% మంది రైతులకు మాత్రమే 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ కిసాన్ మోర్చా ఎల్లప్పుడూ రైతుల పక్షాన నిలబడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నిధులు కేటాయించే వరకు పోరాడుతుందన్నారు. క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేవలం సన్నవడ్లకు మాత్రమే ఇస్తామనడం దుర్మార్గమన్నారు. రైతులను మోసం చేస్తే గత ప్రభుత్వంకు పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందన్నారు. ఆంక్షలు ఎత్తివేసి రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు తాము కార్యాచరణ సిద్ధం చేసి రైతులను చైతన్యపరిచి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, రమేష్ రెడ్డి, 3వ వార్డు కౌన్సిలర్ మట్ట మల్లారెడ్డి పాల్గొన్నారు.
రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ వరంగల్ డిక్లరేషన్ పేరుతో రైతు సంఘర్షణ సభ వరంగల్లో నిర్వహించి సాక్షాత్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఇచ్చినటువంటి హామీలకు నేటికి అతిగతి అరకొరగా హామీలు అమలు పరుస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీలో అనేక షరతులు విధించి అనేక మంది రైతులను డిస్క్వాలిఫై చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో రైతుల సంఖ్య 69 లక్షలుంటే కేవలం 31 లక్షల మందికి మాత్రమే ఇవాళ రుణమాఫీ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారమే ఇవాళ అనేక మంది రైతులు కేవలం నిన్న కరీంనగర్లో ఒక సంఘటన జరిగింది. ఇవాళ కేవైసీ ఆధార్ పేరు మీద ఉన్నటువంటి దానికి రైతు పట్టా పాస్ పుస్తకం మీద ఉన్నటువంటి దానికి తేడా ఉందని చెప్పి వాళ్ళ కేవైసీ సరిగా లేదని చెప్పేసి రైతు రుణమాఫీ నిరాకరించిన సంఘటనలు జరుగుతున్నాయి. ఇవాళ బేషరతుగా ఏ షరతులు లేకుండా అందరు రైతులకు కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి ఇవాళ బీజేపీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది.
రైతుల విషయంలోనే కావచ్చు, రైతులకు రైతు బంధు మేము కేసీఆర్ గారి ప్రభుత్వం గుట్టలకు రాళ్లకు రప్పలకు ఇస్తున్నారని చెప్పేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతులు మీకు అధికారంలోకి ఇచ్చారు, మీకు అధికారం ఇచ్చారు. వారి విన్నపాన్ని మీరు పెడచెవున పెట్టి ఇప్పుడు 5,000 ఇస్తా, అప్పుడు 5,000 ఇచ్చిండ్రు, ఇప్పుడు 7,500 ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతుకు కూడా ఒక్క రైతు బంధు ఒక్క ఖాతాలో జమ చేయలేదు. రేవంత్ రెడ్డి గారు, నీవు ఒకటే మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం రైతుల తరఫున, రైతులకు మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకోకపోతే ఎప్పటికప్పుడు రైతులతో మమేకమై తగిన కార్యాచరణ రూపొందించి మిమ్మలను గద్దెదించేదాకా మేము విడిచిపెట్టమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.